మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఈ శుభవేళ ఒక జాగ్రత్తతో కూడిన మాట మీకు చెప్పాలని కోరుకుంటాం. సహజంగా లోకంలో జీవిస్తున్నప్పుడు, ప్రయాణాలు చేస్తున్నప్పుడు పెద్దలు ఏమంటారు? జాగ్రత్త అమ్మాయి, ప్రయాణం చేస్తున్న జాగ్రత్త, పిల్లల జాగ్రత్త, ఆభరణాలు జాగ్రత్త అంటూ హెచ్చరిక చేస్తారు. అంటే జాగ్రత్తగా పడకపోతే నష్టపోతామనే సంగతి అనుభవపూర్వకంగా వాళ్ళు చెబితే కొన్నిసార్లు ఆ పిల్లలు జాగ్రత్తగా వింటారు, కొన్నిసార్లు ఖాతరు చేయకుండా వెళ్ళి కూడా నష్టపోతూనే ఉంటారు. ఇప్పుడు నేను మీకు చెప్పేది ఏమిటంటే, ఒకసారి యేసు ప్రభు చెప్పిన మాట మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నాలుగో వాక్యములో చక్కగా రాయబడింది. ఎవడును మిమ్మలను మోసపరచకుండా చూసుకొనుడి. అంటే ప్రతిరోజు ఏదో కోణంలో మోసపోతానే ఉంటాం, ఎవరో ఒకరు మోసం చేస్తూనే ఉంటారు. ఆ లోకం పేరే మోసకరమైన లోకం. మాటల్లో మోసం చేస్తారు, నీతోనే ఉండి నీకు రావలసిన ఘనతలు వాళ్ళు పొందుతూ ఉంటారు. నీ వ్యాపారాన్ని మోసం చేస్తారు, నమ్మకంగా నీతో మాట్లాడినే ఉంటారు, కానీ నీ కలిగిన సమస్తాన్ని దోచుకుంటూనే ఉంటారు. వ్యాపార వ్యవసాయాలు చూస్తూ ఉంటారు. ఎందుకో దేవుడు అంటాడు కదా, చాలా జాగ్రత్తగా ఉండండి, ఎవ్వడూ మిమ్మల్ని మోసపరచకూడదు. నువ్వు సహవాసం చేస్తున్నావా, ఆ ఫ్రెండ్షిప్లో నువ్వు ఎంతవరకు జాగ్రత్తగా ఉండాలో ఉంటేనే మంచిది. జాయింట్ వ్యాపారం చేసిన, మరో కార్యక్రమం ప్రారంభించిన ప్రతిరోజు శోధకుడు, వాడి పేరే అపవాది, వాడు మోసం చేస్తాడు. మోసం చేయటంలో వాడు దిట్ట. ఆదాము దగ్గరికి వచ్చి అవ్వను కలిసి ఏమన్నాడు? ఈ పండు తినవద్దు అన్నారా? తిను తినమన నిశ్చయముగా నీవు ఆశీర్వదించబడి కళ్ళు తెరవబడుతూ దేవతల వలె ఉంటారు. ఆ మాటకు మోసపోయిందిగా పాపం. తర్వాత అంతా నష్టపోతూనే వచ్చిందిగా. నిన్ను మాటల్లో మోసపరిచే వాళ్ళు ఉంటారు, జాగ్రత్త. స్నేహంలో మోసపరిచే వాళ్ళు ఉంటారు, జాగ్రత్త. కొన్నిసార్లు నీ రాబడి నీవు అనుభవించకుండా మోసం చేసేవాళ్ళు ఉంటారు. కుయుక్తిగా వ్యవహరించే సాతాను ఎవరినైనా మోసం చేయొచ్చు. ఈ మోసం చేశాక అయ్యో నేను మోసపోయాని అంటూ కంగారు పడతాం. దేవుడు చక్కని హెచ్చరిక చేస్తున్నాడుగా, మరి మోసపోకుండా ఎలా ఉండగలం? కారణం ఏంటంటే సమస్తాన్ని ఎరిగిన వాడు ఒకడున్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన ఏమంటాడో తెలుసా? అతడు నీకు మోసం చేస్తున్నాడనే సంగతి నీకు చెప్పేటట్టుగా నువ్వేం చేయాలంటే ఆయన పాదాల దగ్గర మోకరించి ప్రార్థన చేయాలి.
క్రైస్తవులకు ప్రతిదానికి ప్రార్థన చేస్తారు, ఎందుకు చేస్తారో అర్థం కాదు అని వీళ్ళంతా కొంతమంది ఇబ్బందిగా మాట్లాడతారు. అసలు విషయం ఏంటంటే, ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేసి ఆయన దగ్గరకు వెళితే నిన్ను ఎక్కడా మోసపోకుండా ఆలోచన చెబుతాడు, ఆటంకాలు తొలగిస్తాడు, దుష్టుని దూరంగా నెట్టివేస్తాడు, నిన్ను కంచివేసి కాపాడుతాడు. అంటే సమస్తం ఎరిగిన వాడు నిన్ను కాపాడగలిగిన వాడు. అందుకని నువ్వేం చేయాలంటే, అది వ్యాపారమైనా, వ్యవసాయమైనా, ఉద్యోగమైనా, నువ్వేం చేసినా మొదట ఆయన దగ్గరికి వెళ్ళి మోకరించి నెమ్మదిగా ప్రార్థన చేసుకుని, ప్రభువా నేను ఎక్కడా మోసపోకుండా కాపాడయ్యా అని భారం ఆయన పైన వేస్తే, ఆయన నా కుమారుడు నన్ను నమ్మి భారం నా మీద వేశాడు కదా, నేను తప్పకుండా అతగాడితో నడుస్తా అని ఎక్కడెక్కడ మోసం జరుగుతుందో అక్కడల్లా నిన్ను దూరం చేస్తాడు. నీ జీవితంలో నష్టపోకుండా కంచి వేసి కాపాడుతాడు. మాట్లాడటం చేతగాని నీకు పరిజ్ఞానం ఇస్తాడు. ఆ జ్ఞానంతో నువ్వు మాట్లాడితే అందరూ ఆశ్చర్యపోతాడు, ఇతనే ఇంత జ్ఞానంతో మాట్లాడుతున్నాడు. కారణం ఏమిటంటే మోసపోకుండా పరిశుద్ధాత్మ దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడు. ఒకరి స్నేహం వల్ల నష్టపోకుండా దేవుడు కృపిస్తాడు, జ్ఞానం ఇస్తాడు. అదేమిటి? భూతలం మీద నీ ఆత్మీయ జీవితం కూడా నమ్మకంగా మోసం వైపు మళ్లించబడి నిన్ను ఏదో రకంగా భక్తి నుంచి జారగొట్టేట్టుగా చేస్తుంటాడు అతగాడు. నువ్వు చేయాల్సింది ఏమిటో తెలుసా? అలాంటప్పుడు ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితి కలగకూడదని దుష్టిని మోసకరపు ఆలోచనలో నీ దగ్గరకు రాకుండానట్లు, వాడి ఉరులు ఉచ్చులు నిన్ను తాకకుండానట్టు నీవు నెమ్మదిగా ప్రార్థన చేసుకుని ప్రభువుకి అప్పగిస్తే తప్పనిసరిగా ప్రతి విపత్తు నుండి, ఇరుకు నుండి కాపాడగలిగిన వాడు. భక్తులు చాలామందిని చూశాం కదా, వాళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ మార్గాన వెళ్ళబాకు అంటూ దేవుడు చెప్పాడు. కొన్నిసార్లు యుద్ధానికి వెళ్ళేటప్పుడు రాజులు ప్రార్థన చేశారు. ఆయన అన్నాడు, నువ్వు వెళ్ళబాకు, నేను నీతో కూడా బయలుదేరి వస్తాను దావీదు మహారాజు అని పిలిచాడు. అంటే అర్థం ఏంటంటే, నువ్వు ఎప్పుడైతే మోసపోకుండా ఉండాలి అంటే సమస్తం ఎరిగిన దేవుని దగ్గర నువ్వు మోకరించి ప్రార్థన చేయగలగాలి. అది మొదలు పెట్టండి. మీ పిల్లలు మోసపోరు, మీరు మోసపోరు, వ్యాపార వ్యవసాయం ఏ మోసం జరగదు. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడను ప్రేమామడిన ప్రభు వందనాలయం. అపారమైన నీ మాటలను బట్టి వందనాలు, ప్రేమ కొరకు వందనాలు, కృప కొరకు వందనాలు. బిడ్డలను పేరు పేరున దీవించండి. వాళ్ళ కుటుంబ జీవనంలో కానీ, వ్యాపార వ్యవసాయంలో కానీ, ఆరోగ్యపరంగా కానీ, సహవాసం వల్ల కానీ ఏ రకంగా నష్టపోకున్నట్లు, మోసపడకుండానట్లుగా బిడ్డలను కంచి వేసి కాపాడండి. నాదుడిగా ఉండండి, కర్తగా నడిపించండి. కుటుంబ క్షేమం, పెద్దల ఆరోగ్యం, పసిపిల్లల క్షేమం, సంతానం లేని వారికి సంతానం, వ్యాపార వ్యవసాయంలో హస్తం తోడుగాను, నీ బిడ్డలు ఎక్కడ చిక్కుపడుతున్నా తప్పించి మేలు చేసి నీ రాకడ కొరకు సిద్ధపరచుమని అటు ఘనకార్యం చేసినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.